నమస్తే ఫ్రెండ్స్, నేను మణి నీలభుజ. ఫ్రెండ్స్, వీరాముష్టి అవతారం ఎత్తినటువంటి ఒక వ్యక్తి. ఎందుకంటే దున్నపోతు నరుకుట, దున్నపోతును వీళ్ళు వీళ్ళు నరు వీళ్ళ చేత నరికిస్తారనమాట. వీళ్ళు ఒక నిష్టగా ఉంటారు. సో దాని గురించి నెక్స్ట్ అంటే మహిషాసుర మర్దిని అలంకారం చేసినప్పుడు అమ్మవారికి సంబంధించి యుద్ధానికి వచ్చినటువంటి మహిషుడు, ఆ మహిషిని చంపడానికి వచ్చినటువంటి కాళికామాత అవతారాలైనటువంటి అమ్మవారు పార్వతీదేవి అవతారాలైనటువంటి అయినటువంటి నూట ఎనిమిది శక్తులు భయంకరంగా బయలుదేరుతాయి. అటువంటప్పుడు ఎక్కడ చూసినా రక్తపాతమే. ఆ అటువంటి రక్తపాతంలో పాత చూస్తున్నారు కదా, పాతాళ కాళికాదేవి. ఈమె అద్భుతమైన శక్తి శక్తిగా శక్తి స్వరూపిణి. సో ఈ ఇటువంటి సిచ్యువేషన్లో అమ్మవారికి బలి ఇవ్వాలన్నమాట. అంటే ఆమెను శాంతించ శాంతింపజేయడానికి యుద్ధం చేసింది కదా, మహిషాసురుని చంపుతుంది కదా, ఇంకా ఆమెను శాంతింపజేయడానికి బలి ఇవ్వాలి. సో బలి ఇవ్వడానికి దున్నపోతును బలి ఇస్తారనమాట. ఆమెకు దున్నపోతు అయితే అంతవరకు సమంగా ఉంటుంది. సో ఇక్కడ అయితే మనం మనకు ఏంటంటే రియల్ దున్నపోతు కాదు, ఒక డూప్లికేట్ దున్నపోతు. అంటే ఇప్పుడు కూష్మాండ అంటారు. కూష్మాండ అంటే గుమ్మడికాయ. ఇటు ఒక ఒక పెద్ద గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ తీసుకుంటారు. ఇది ఇటువంటి కార్యక్రమంలో చాలా మంచిది. ఈ గుమ్మడికాయని అమ్మవారు రూపంలో బలిగా ఉపయోగించుకొని వీళ్ళు వీరాముష్టి వారి చేత చేయిస్తారు. అంటే వీరు తరతరాలుగా అప్పటి నుంచి ఇప్పటి వరకు కొన్ని కొన్ని దేవాలయాల్లో ఈ విధంగా జరిపిస్తూ ఉంటారు. వారి చేతనే నరికించడము, వారే ఇప్పుడు హోమగుండాలు జరుగుతూ ఉంటాయి కదా, హోమగుండాలు కూడా ఫస్ట్ ముందుగా వాళ్ళు వెళ్ళిన తర్వాతే మిగతా భక్తులు ఎవరైనా సరే వెళ్తారనమాట. వాళ్ళు ఎటువంటి వాళ్ళైనా సరే ముందు వీర వీరముష్టి అడుగు పెట్టిన తర్వాతనే మీర వాళ్ళు మిగతా వాళ్ళు వస్తారు. సో ఈ విధంగా వీరముష్టి వారి చేత వారి ఈ కార్యక్రమం జరిపిస్తూ జరిపింపబడుతుంది. ఓకే ఫ్రెండ్స్, అయితే కూష్మాండ ప్రాయచిత హోమం ప్రాయశ్చిత హోమం. ఈ కూష్మాండం విశేషం ఏమిటంటే వేదాలలో యా యాగాల గురించి మాత్రమే చెప్పబడి ఉన్నది. అయితే కొంతమంది మహర్షులు తమ తమ తపోశక్తి దైవ సహాయం పొంది వివిధ రకాల హోమాలను మరియు వాటి నియమాలను సృష్టించారు. అయితే ప్రాయశ్చిత హోమ వర్గానికి చెందిన కూష్మాండ హోమం యొక్క వివరాలు యజుర్వేదంలో కనిపిస్తాయి. అంటే ప్రతి వ్యక్తి తన గత జన్మలో అంత లేదా అంతకు ముందు జన్మలలో అనేక రకాల మంచి పనులు కానీ చెడ్డ పనులు కానీ చేసి ఉంటారు. వాటి యొక్క ఫలితాలు ఆ ఆ తర్వాత జన్మలో కనిపిస్తూ ఉంటాయి. గత జన్మలలో చేసిన పాపాలను పోగొట్టుకోవడానికి ఈ యొక్క కూష్మాండ హోమం అనేది ప్రా అంటే ప్రాయశ్చిత హోమం అనేది చేస్తూ ఉంటారనమాట. ఇంకా ఇలా చెప్పుకోపోతే అంటే ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతూ పోతూ ఉంటే ఇంకా చాలా ఉందన్నమాట. కూష్మాండ హోమం చేయించుకోవాలని ఆదేశించేవారు ఆశించేవారు ఈ హోమానికి దాదాపు రెండు వారాల ముందు మద్యమాంసాలకు మరియు స్త్రీ సౌఖ్యానికి దూరంగా ఉండాలి. దైవ ధ్యానం చేస్తూ ఉండాలి. సాధారణంగా కూష్మాండ హోమాన్ని పౌర్ణమి, అమావాస్య, ఏకాదశి లేదా కొన్ని శుభతిథులలో చేయించుకోవచ్చు అనమాట.
Okay, like, share, comment and subscribe. Free friends, support me friends, support, support, support.
దేవతలు దేవతలు మూల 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 కోట్లాడు కొట్టబడి కోట్లాడు కొట్టబడి నరకంగా పట్నాన వైశ్యులను రక్షించు వాసవ కన్యకమ్మ.
లేదు మణి.
Okay friends, like, share, comment and subscribe. Please support ఇవ్వండి ఫ్రెండ్స్.